అందరికీ నమస్కారం. మన భారతదేశంలో ఉన్న విద్రోహ శక్తులకి మరొక మంచి ఆహారం దొరికింది. ఇంకొంతకాలం ఈ ఉదాహరణలతో ఈ దేశపు యువతను రెచ్చగొట్టేటటువంటి సదావకాశం. నేపాల్లో జరుగుతున్న అల్లర్లను మనం చూస్తూ ఉన్నాం. ఇదేమి కొత్త కాదు. అంతకుముందు బంగ్లాదేశ్, అంతకుముందు శ్రీలంక, అంతకుముందు పాకిస్తాన్, అంతకుముందు ఆఫ్ఘనిస్తాన్, ఇలా చాలా దేశాలు ఇటువంటి పరిస్థితిని చవిచూశాయి. ఇదేదో ఆల్ ఆఫ్ సడన్గా జరిగేటటువంటి కార్యక్రమం కాదు. దీని వెనుక ఒక పక్కా స్కెచ్, ప్లానింగ్లు ఉన్నాయి. ప్రతి దేశానికి విద్రోహ శక్తుల యొక్క కుట్రలు ఉండనే ఉంటాయి. వారికి ఆయా దేశాల్లో ఉండేటటువంటి అంతర్గత ద్రోహులు ఉంటారు కదా, బయట విదేశీ దుష్టశక్తులకి స్వదేశీ ద్రోహులు కలగలిస్తే జరిగేటటువంటి కార్యక్రమాలు ఇవన్నీ. అన్నీ ఒక కట్టన కట్టేసి చూడవలసిన అవసరం లేదు. అయినప్పటికీ ఆలోచించాల్సిన, అనుమానించాల్సినటువంటి ఎన్నో అంశాలు కనిపిస్తున్నప్పుడు ఏదో అలాగా మోస ధోరణిలో కొట్టుకుపోయి అందరూ కూడా మొన్న ధర్మస్థల విషయంలో ఎలాగైతే వీడియోలు చేశారో అలాగే చేసేస్తూ ఉన్నారు. నేపాల్లో ప్రస్తుతం సోకాల్డ్ యువత పేరుతో, జెన్జీ గ్యాంగ్ పేరుతో రోడ్ల మీదకు వచ్చేసి ఆ రెచ్చిపోతున్నటువంటి ఆ మోక వెనుక లేదా వారి యొక్క ఈ నిరసనల వెనుక అసలు ఎజెండా ఏమిటి? ఏ దేశంలోనైనా యువత బాధ్యతగా ఉండాలి అనేది ప్రాథమిక నియమం కదా. నిరసనలు ఎవరైనా చేయొచ్చు, వారికి ఇచ్చే హక్కు అది. కానీ ఎంత మూల్యానికి? పార్లమెంట్ను తగలబెట్టేయటం, మాజీ ప్రధాని ఇళ్లను తగలబెట్టేయటం, ప్రధానమంత్రిని దొరికితే చంపేయాలనుకోవటం, వాళ్ళు రాజీనామా చేసినా, వాళ్ళు షరతులకు అంగీకరించినా, చర్చలకు పిలుస్తున్నా లేదు లేదు అని ఇళ్లకు ఇళ్ళు, ఆఫీసులకు ఆఫీసులు, ఆఖరికి కాఠ్మండు ఎయిర్పోర్టు ఇవన్నీ కూడా తగలబెట్టేయాలన్నంత కసి నిజంగా దేశభక్తి కలిగిన వారికి ఉంటుందా? ఎందుకు ఈ పదం వాడాను అంటే, భారతదేశంలో కూడా దేశభక్తి అనే పదం వింటే చాలు ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మూకలకు, గంజాయి మొక్కలకు, గభ్యుదయవాదులకు, లిబరాండ్లకు, సోకాల్డ్ మేధావులకు, వీళ్ళందరికీ కూడా ఒక రకమైన పూనకం వచ్చేస్తుంది. పూనకం అంటే నచ్చదనమాట, వాళ్ళకి వణుకు వచ్చేస్తుంది ఒక రకం చెప్పాలంటే దేశభక్తి అంటే. అందుకే దాన్ని నిర్వీర్యం చేసేలాగా యువతను నిరుద్యోగము, కష్టాలు, లేకపోతే ఇతరత్ర కొన్ని కొన్ని సమస్యల పేరిట డిటాచ్ చేస్తారన్నమాట. దేశము, జాతీయత లేదా ఈ దేశం పట్ల భక్తి, ఈ భావజాలం నుంచి డిటాచ్ చేస్తూ ఉంటారు. అది వాళ్ళ యొక్క ఆలోచన విధానం. అది జరగటం వలననే ఇలాంటి బాధ్యతారాహిత్య నిరసనలు జరుగుతూ ఉంటాయి. నేపాల్ అంతగా ఏమి గొప్పగా ఎదిగిపోయిన దేశం కాదు, టూరిజం మీద డిపెండ్ అయి ఉన్న దేశంగా చెప్పుకోవచ్చు. అటు చైనా ఇటు భారత్ మధ్యలో ఉన్నటువంటి ఈ దేశం ఒకప్పుడు మన దేశంలో కలవాలని ప్రయత్నాలు చేస్తే నెహ్రూ నో అన్నారనమాట. ఇలాంటివి ఎన్నో పెంటలు ఉన్నాయిలేండి. అది కాదు ఇక్కడ మ్యాటర్ ఏంటంటే, ఈ యువత రోడ్ల మీదకు రావడానికి గల ప్రధాన కారణం మీ అందరికీ తెలిసిందే. ఇంటర్నెట్ బ్యాన్ చేసింది గవర్నమెంట్. అక్కడ ఎందుకు బ్యాన్ చేసింది అంటే గవర్నమెంట్ వెర్షను, అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ నియమావళికి విరుద్ధంగా సోషల్ మీడియా సంస్థలు ఉన్నందున వాటిని బ్యాన్ చేయాల్సి వచ్చింది అని. కానీ అసలు కారణం ఏమిటి అంటే, ఆయా సోకాల్డ్ ప్రస్తుతం అధికారంలో ఉన్న లేదా విపక్షంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, వారికి సంబంధించిన బంధుగణం, వీళ్ళందరూ కూడా విపరీతంగా అవినీతి చేయటం, పారదర్శకత లోటు, ఈ నెపోటిజం ఇత్యాది వాటిల్ని సోషల్ మీడియా కేంద్రంగా చర్చించుకుంటున్న తరుణంలో, ఆ వ్యతిరేకత ఎక్కువగా వ్యక్తమవుతున్న తరుణంలో దీన్ని ఆపివేయాలని చెప్పేసి ఒక నియంతృత్వ పోకడలో భాగంగా ఏకంగా సోషల్ మీడియాని బ్యాన్ చేయడం జరిగింది. కనుక దానిపైన ఆగ్రహాన్ని వెళ్ళగక్కుతూ జెన్ జీ కిడ్స్ రంగంలోకి దిగారు అని తెలుస్తోంది. జెన్ జీ కిడ్స్ అంటే ఒక 18 నుంచి 25 ఏళ్ల మధ్య ఉన్నటువంటి విచక్షణ లేని, అసలు వాళ్లకు దేశం అంటే ఏంటో కూడా అనవసరం, అలాంటి గ్యాంగ్ అనమాట. మెజారిటీ ఏ దేశంలో ఉన్నా సరే విపరీతమైనటువంటి స్వేచ్ఛ వారిని అలా తయారు చేస్తుంది. నిజంగా నిరుద్యోగము లేదా ఇతరత్ర కష్టాలు వీటికే గనక లోబడి వారు గనక ఈ నిరసనలు చేస్తే ఇలా జరిగి ఉండేది కాదు. ఎలా అంటే చెప్పాను కదా ఆల్రెడీ, ఏకంగా పార్లమెంట్ని తగలబెట్టేశారు. ఇప్పుడు అవి కట్టాలంటే డబ్బులు ఎక్కడి నుంచి వసూలు చేయాలి? మళ్ళా దేశం అప్పులు చేయాలి లేదా దేశ ప్రజల నుంచి వసూలు చేయాలి. ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే నేపాల్ ప్రజలు ఎంతమంది? సుమారుగా 2.9 కోట్ల మంది, 3 కోట్ల మంది అనుకుందాం. అందులో ఈ రోడ్ల మీదకు వస్తున్నటువంటి ఉన్మాదుల సంఖ్య ఎంత? మహా అయితే 10,000 నుంచి 15,000 లేదా 20,000. వీళ్ళందరూ ఈ 3 కోట్ల మందికి ఏమన్నా అంబాసిడర్సా? కాదు కదా. వీళ్ళకి మద్దతు ఇస్తున్నవారు, మధ్యమంగా ఉన్నవారు, మౌనంగా ఉండి ఉన్నవారు, లేదా వీళ్ళను వ్యతిరేకిస్తున్న వాళ్ళు, ఇలా రకరకాలుగా ఆ దేశంలో కేటగిరీస్ ఉండవచ్చు. కానీ ఎక్కువగా ఫోకస్ చేస్తున్నది ఏంటి? రోడ్ల మీద ఇష్టారీతిగా ఒక ఫైనాన్స్ మినిస్టరు తన ప్రాణాన్ని కాపాడుకోవడానికి ఆ దగ్గరలో ఉన్న కాలువలో దూకేసిన పరిస్థితి, అయినా ఆయన్ని వదలట్లా, కొడుతూనే ఉన్నారు. అంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఈ ధోరణి అంటే ఒక ఇన్స్పిరేషన్ అంట. ఇక్కడ ఉన్నటువంటి మన సోకాల్డ్ ఇన్ఫ్లుయెన్సర్స్ అందరూ కూడా మన భారతదేశ యువత కూడా రాజకీయ నాయకుల్ని ఈ విధంగానే మట్టుబెట్టాలి. ఏంది మట్టుబెట్టేది? అది ఒక అనాగరిక పోకడ, అదొక వికృత క్రీడ, ఉన్మాదం, అది ఉగ్రవాదంతో సమానమైనది. అది దాన్ని తీసుకొచ్చి ఈ దేశంలో యువత కూడా అలాగే ఉండాలి, అప్పుడే మొత్తం అందరూ లైన్లోకి వస్తారు అంటే నష్టపోయేది ఎవడు? ఈ నేపాల్లో ఈ పరిస్థితులు ఇలాగే ఇంకొన్నాళ్ళు కొనసాగితే కోలుకోవడానికి శ్రీలంక కంటే ఎక్కువ టైం పడుతుంది ఆ దేశానికి. ఏదన్నా సమస్య ఉంటే దాన్ని సాధించుకునే తీరు ఇది కాదు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి గంజాయి మొక్కలన్నీ కూడా ఎందుకు దీన్ని ఎక్కువగా పోర్ట్రే చేసి మన యువతలో, ఈ భారతదేశపు యువతలో విషబీజాలని నాటుతున్నాయి అంటే, భారతదేశంలో కూడా అవినీతి ఉంది, అక్రమాలు ఉన్నాయి, కనుక మీరు కూడా రోడ్లు ఎక్కేయండి, చంపేయండి, చావండి అనేలాగా. నేపాల్ ప్రభుత్వం అవినీతి చేసింది, అక్రమాలకు పాల్పడింది, పారదర్శకత లేదు, నెపోటిజం ఉంది. కమ్యూనిస్టు ప్రభుత్వం కదా అక్కడున్నది. ఒకప్పుడు అది హిందూ దేశం, ఇప్పుడు అది హిందూ దేశం కాదాయే. ఇలా రకరకాల కోణాల్లో ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కేసుని స్టడీ చేయాల్సిన అవసరం ఉంది. అంతేగాని ఒకటే కోణంలో అలాగే ఆ రోడ్డు ఎక్కిన యువతని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలని చెప్పేసి రెచ్చగొట్టడంలో ఇది మాత్రం కరెక్ట్ కానే కాదు అని నొక్కి ఒక్కడి నుంచి మరీ చెబుతున్నా. దయచేసి అలాంటి ట్రాప్స్, అలాంటి వీడియోస్కి ఏమాత్రం అట్రాక్ట్ కాకండి.
మీరు ఆలోచించండి, వికాసం వైపు ఉండాలి తప్ప మనం ఉన్మాదం వైపు కాదు. రేపొద్దున్న భారతదేశంలో కూడా ఇలాంటి ఉన్మాదులే నిరసనల మాటున విచ్ఛిన్నకారులుగా మారి ఆర్థిక నష్టాన్ని, సామాజిక నష్టాన్ని, ప్రాణ నష్టాన్ని కలిగిస్తే ఎవరిది రెస్పాన్సిబిలిటీ? అవన్నీ ఉద్యమాల పేరుతో పక్కకు పెట్టేస్తామా? కానీ కాదు కదా. భారతదేశంలో కూడా ఇటువంటి దాడులు జరిగాయి, బొచ్చుడు ఉదాహరణలు ఉన్నాయి. అసలు మోదీ ప్రభుత్వం అంటే ఒక జాతీయవాద ప్రభుత్వం, దేశభక్తి అనే కోణంలో నెలకొల్పబడినటువంటి ప్రభుత్వం అధికారంలోకి రాగానే నాటి నుంచి నేటి వరకు ఎన్ని రకాల ప్రయత్నాలు జరిగాయో జస్ట్ రఫ్గా నాకు గుర్తొచ్చినవి, గుర్తున్నవి మీకు చెప్తూ ఉన్నా. అవార్డు వాపసీ గ్యాంగ్ స్టార్ట్ అయింది ఇనీషియల్గా. అసహనం, దేశంలో అసహనం అని చెప్పేసి అమీర్ ఖాన్ అక్కడే పతనమయ్యాడు, అక్కడి నుంచి స్టార్ట్ చేశారు అసహనం అంట. ఏంటి ఈ మోదీ ప్రభుత్వం వచ్చినటువంటి కొద్ది సంవత్సరాలకే. ఆ తర్వాత సిఏఏ నిరసనలు, ఆ అల్లర్లు, ఆ హత్యలు, అంకిత్ శర్మని దారుణంగా చంపేశారు పొడిచి పొడిచి. ఎన్ఆర్సీ పేరిట నిరసనలు, రాజ్యాంగం అంతా కూడా మార్చేస్తూ ఉన్నారు. రాజ్యాంగాన్ని 140 సార్లు ఈ కాంగ్రెస్ పార్టీ మార్చింది. ఎమర్జెన్సీ అది కూడా రాజ్యాంగ మార్పునకు సంకేతం కదా. అంతకంటే దారుణంగా ఎవరైనా వాడతారా? కానీ మోదీ ప్రభుత్వం మాత్రమే రాజ్యాంగాన్ని మార్చేసిందండి. పలు దఫాలుగా రాజ్యాంగం మారుతూ వస్తోంది కాలానుగుణంగా. దాని పేరుతో రైతుల పేరిట నిరసనలతో తగలెట్టేశారు దేశాన్ని. అరవింద్ కేజ్రీవాల్ దగ్గరుండి మరి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసి ఆ తర్వాత ఇప్పుడు అడ్రస్ లేకుండా అయిపోయాడు. ఆ తర్వాత ఎస్ఐఆర్, ఈసీ రీసెంట్గా బీహార్ ఎన్నికల సమయానికి ఎస్ఐఆర్ ప్రాసెస్లో భాగంగా ఈ నకిలీ ఓటర్లను తీసేద్దామని ఫిక్స్ అయితే దానికి నిరసనలు, దానికి రాష్ట్రాన్ని తగలెట్టే కార్యక్రమాలు. ఇప్పుడు ఈసీ దేశమంతటా కూడా ఇది అప్లై చేయాలని చూస్తోంది. ఆ తర్వాత మణిపూర్ అల్లర్లు దాని కేంద్రంగా, బంగ్లాదేశ్ అల్లర్లు దాని కేంద్రంగా, గ్రెటా థన్బర్గ్ గుర్తుందా? గ్రెటా థన్బర్గ్ టూల్ కిట్ ఈ రైతుల పేరిట నిరసనలు జరుగుతున్నప్పుడే సిఏఏ అనుకుంటా, అది కూడా అంతే, అక్కడ ఎక్స్పోజ్ అవ్వడం ద్వారా. హిండెన్బర్గు ఆ బొకడాగాడు, వాడు ఒక చిన్న బిలిబిత్రి కంపెనీ పెట్టుకుని అదానీ అంబానీ అంటూ ఒక కల్పిత కథలల్ని క్రియేట్ చేసి ఆ ఆర్టికల్స్ని ప్రచురితం చేసి వాటి బేస్ మీద మన యొక్క మార్కెట్స్ని ప్రభావితం చేశాడు. వాడు ఇప్పుడు అడ్రస్లు లేవు, వాడు లేడు, వాడు కంపెనీ లేడు, వాడిని నమ్ముకున్న వాళ్ళు ఇక్కడ మాత్రం గంజాయి మొక్కలు బాగానే వీరవిహారం చేస్తున్నాయి ఇప్పటికీను. అదానీ అంబానీ అని చెప్పేసి ఇలా ఎన్నింటో పేరిట భారతదేశంలో ఉన్న యువతను రెచ్చగొట్టి ఈ దేశంలో ఉన్న ఆర్థికవేత్తలను, ఆర్థిక స్థోమత కలిగినటువంటి వ్యక్తులను, వ్యాపారవేత్తలను అందరినీ కూడా ఒక శత్రువులుగా, ఎదిగిన వ్యక్తిని శత్రువుగా, ఎదగలేని వ్యక్తిని బానిసగా ఇలా పోర్ట్రే చేస్తూ రకరకాల భావజాలాల్ని సమాజంలో నింపుతూ, ఇదిగో ఈరోజు నేపాల్లో జరిగింది, రేపు భారతదేశంలో కూడా జరగాలి అనేలాగా. నేపాల్లో నిజంగానే ఒక కరప్షన్ జరిగింది, ఆ దేశపు యువత రోడ్డు మీదకి వచ్చింది అనుకుందాం, దాన్ని భారతదేశంతో పోల్చడం ఏంటి? ఇంత చచ్చు వాదనలు చేస్తారేంటి కామన్ సెన్స్ లేకుండా? ఈ దేశం ప్రజాస్వామ్యంతో కూడుకున్న దేశం, ప్రజల ఓట్లతోనే రాజకీయ నాయకులు ఇక్కడ ఎన్నుకోబడుతున్నారు. 5 సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు జరుగుతాయి. కమ్యూనిస్టు ప్రభుత్వం కాదు కదా, జిన్పింగ్ లాగా శాశ్వత అధ్యక్షుడు కాదు కదా ఈ దేశానికి ఏ నాయకుడైనా సరే.
ప్రతి 5 ఏళ్లకు ఒకసారి మార్పులు చేర్పులు జరుగుతూనే ఉంటాయి. అయినా కూడా ఒక జాతీయవాద నాయకుడు ఉండకూడదు ఈ భారతదేశానికి అని చెప్పేసి భారత విదేశాంగ విధానం మీద అవగాహన ఉన్న ఏ ఒక్కరైనా సరే భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన నాటి నుంచి నేటి వరకు ఇటువంటి ఇంత సమగ్ర సమర్థవంతమైనటువంటి విధానం ఇంకెవరూ నెరపలేదు అని చెప్పి ఈవెన్ విమర్శకులు కూడా ఒప్పుకుంటారు. ఇవన్నీ జీర్ణం కాక ఆ విదేశీ శక్తులు, ఆ విదేశీ శక్తులకు ఇక్కడ తొత్తులు, ఈ బానిసలు, ఈ పుండాకోర్లు, ఈ లిబరాండ్ బ్యాచ్ గాళ్ళు, ఈ గంజాయి మొక్కలు రోజుకొక వీడియో చేసి మిమ్మల్ని రెచ్చగొడతా ఉంటే మీరు రెచ్చిపోతారా? సిగ్గుండకర్లా? అలాంటి వాళ్ళ వీడియోలు చూడటం, అదేదో పెద్ద భావజాలం అని బిల్డప్ అవ్వటం, అది భావజాలం కాదు, అది గ్రహచారం, ఈ దేశానికి పట్టిన దౌర్భాగ్యం. కనుక వారి వీడియోలను చూడటము చేయకండి, చూసిన ప్రభావానికి గురి కాకండి. ఇక నేపాల్ విషయానికి వస్తే ఫస్ట్ వాళ్ళు ఈ యొక్క నిరసనని అణచివేయడానికి అని చెప్పేసి బలప్రయోగం చేశారు, దాడులు చేశారు. ఎవరు? ప్రభుత్వం తరపు నుంచి పోలీసులతో 19 మంది దాకా చనిపోయారు. దీంతో నిరసనలు ఇంకా డబుల్ ఇంపాక్ట్ అయిపోయాయి. అయితే ఆ వీడియోలు మీరు కనుక చూస్తూ ఉంటే నిరసనకారుల మీద ఎవరికీ కూడా సానుభూతి కలగదు. అదొక నేచరా అనిపిస్తూ ఉంటుంది అనమాట. అంత వికృతం, అంత ఒక రాక్షస మూకల్లాగా. మీరు ఎవరు ఏమన్నా అనుకోనివ్వండి, ఇలాంటి యువత ఉన్నటువంటి ఏ దేశమూ బాగుపడదు. ఓటు అనే హక్కు ఉంది కదా మన భారతదేశానికి. ఓటు అనే హక్కుతో మనకు నచ్చినటువంటి నాయకుడిని మార్చేయచ్చు. అంతేగాని నువ్వు ఎన్నుకున్న తర్వాత వాడి వెన్నుముక విరిచేస్తానంటే ఎలాగా? వాడు 5 ఏళ్ళు ఇచ్చావు కానీ ఓటు వేసి గెలిచిన తర్వాత ఈ విపక్షాలు లేకపోతే విద్రోహ శక్తుల యొక్క వాళ్ళ ఆలోచనలకు ట్రాప్ అయ్యి ఈ 5 ఏళ్ళు కూడా పాలనను సమర్థవంతంగా నడపకుండా అడ్డుపడటం ఎంతవరకు కరెక్టు? కమ్యూనిస్టు దేశాలంటే నియంతృత్వ వాదనలో ఉంటాయి, నియంతృత్వ పోకడలో ఉంటాయి. గెలిచిన వాడే ఒకడే ఉంటాడు, వాడే అధ్యక్షుడు చచ్చేదాకా. వాళ్ళకంటే ఒక అర్థం ఉంది, అక్కడ యువత రెచ్చిపోయారు అంటే ఒక అర్థం ఉంది. మన భారతదేశానికి ఎందుకు దాన్ని లింక్ పెట్టి కెలుకుతున్నారు? ఇది నా పాయింట్, డిబేటబుల్ పాయింట్ కూడా అర్థం చేసుకోండి. ఇక్కడ నేపాల్లో జరుగుతున్న అల్లర్లకి భారతదేశానికి ముడిపెట్టి మాట్లాడే వాళ్ళ యొక్క బెండు తీయండి. ఈ దేశం ఈ దేశమే, ఆ నేపాలు, ఆ రష్యా, ఆ చైనా ఇవన్నీ కమ్యూనిస్ట్ దేశాలు. ఆ విధానాలు వేరు, ఆ పద్ధతులు వేరు. ఆలోచించండి. మీరేమనుకుంటున్నారో కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అప్డేట్స్ కోసం bharatavarsha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. జై హింద్, జై భారత్.